బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనకు బాపూజీ పరమాత్మని యొక్క సత్యమైన జ్ఞానము మరియు బ్రహ్మ కుమారి ద్వారా చెప్పబడేటువంటి జ్ఞానము యొక్క వ్యత్యాసమును మనకు మళ్ళా వివరంగా చెప్తూ ఉన్నారు. బాపూజీ అంటూ ఉన్నారు, పరం శాంతి. ఈరోజు మీరు ఈ యొక్క బాపూజీ బేహద్ బాపూజీ వచ్చి బేహద్ పిల్లలకి బేహద్ విశ్వానికి మాలిక్ లాగా తయారు చేస్తాను అనేటువంటి మురళీ పాయింట్ ఉన్నది. ఇది బ్రహ్మ కుమారిస్లో జ్ఞానం విన్న వాళ్ళందరికీ కూడా మురళీల ద్వారా దొరుకుతూ ఉంటుంది. అంటే బేహద్ బాపు వచ్చి బేహద్ పిల్లల్ని బేహద్ విశ్వానికి మాలిక్ లాగా తయారు చేస్తాను అంటే ఎందుకు బేహద్ బాపు ఎవరు, బేహద్ విశ్వము ఎక్కడుంది, అది ఎంత పెద్దది, బేహద్ విశ్వానికి మాలిక్ అని ఎందుకంటున్నారు, ఎవరా ఈ బేహద్ పిల్లలు అనే విషయం గురించి మీకు ఈరోజు స్పష్టంగా చెప్తారు, వినండి అంటున్నారు బాపూజీ. ఇప్పుడు మనము బ్రహ్మకుమారిస్ పేరు అంటే బ్రహ్మకుమారిస్ అనే సంస్థ అది 1936 నుండి నడుస్తూ ఉంది ఈ రోజు వరకు కూడా. అనగా మరి 76లో వినాశనము అయిపోతుంది అని కూడా వాళ్ళు చాలా సార్లు ప్రకటన చేసి చాలా చెప్పారు. దీని గురించి వాణిలో కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. బేహద్దు విశ్వం యొక్క సైన్స్ మరి లెక్కతోటి ఎలా అంటారు, బేహద్దు విశ్వము అనేది సైన్స్ లెక్కతోటి ఎలా చెప్తారు వాళ్ళు అనగా వాణిల ద్వారానే తెలుస్తూ ఉంది. ఇక్కడ ఎవరైతే దాదా లేఖరాజు ఉన్నారో వారి ద్వారా మనకు అక్కడ సందేశం అందుతూ ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. అనగా దాదా లేఖరాజు అనగా కృష్ణుడి యొక్క ఆత్మ సాకార రూపంలో వాణిలు నడిపించేది కూడా వారే. గాడ్ రేజెస్ ద్వారా దాదా లేఖరాజు ముఖారవిందం నుండి ఈ యొక్క జ్ఞానము అనేది చెప్పబడుతుంది. అవ్యక్త వాణిలు తర్వాత నడిచినవి. సాకార మురళిలు దాదా లేఖరాజు ద్వారా నడిస్తే దాదా లేఖరాజు శరీరం వదిలేసిన తర్వాత గుల్జార్ దాది లోపల మరి గాడ్ రేజెస్ తోటి ఆయన దాదా లేఖరాజు ప్రవేశించి అవ్యక్త వాణిని నడిపించారు అని అంటూ ఉంటారు. ఇది 21 జనవరి 87 యొక్క వాణి మీరు చూసినట్లయితే స్వరాజ్య అధికారి ఆత్మలు విశ్వరాజ్య అధికారి ఆత్మలుగా అవుతారు అని హెడ్డింగ్ ఉంది చూడండి, కావాలంటే తీసి. బేహద్ బాపు బేహద్ పిల్లల్ని చూస్తూ ఉన్నారు అని. ఇక్కడ బేహద్ బాప్ ఎవరు? మరి కృష్ణుడు ఆత్మ అంటే బ్రహ్మ బాబా అని చెప్తే ఆయన మరి గీత జ్ఞానము నోటి ద్వారా చెప్పాడు అని అంటారు. కానీ గీతా భగవంతుడు ఎవరు ఇప్పటి వరకు అర్థం కాలేదు. భక్తి మార్గం వాళ్ళని అడిగితే కృష్ణుడు గీతా జ్ఞానదాత యోగేశ్వరుడు అని చెప్తారు. మరి బేహద్ బాప్ ఎవరు? బేహద్ బాపు మీకు లభించారా? బేహద్ తండ్రిని ఎలా తెలుసుకోవాలి అని అడిగినట్లయితే మనకు ప్రశ్నకు సమాధానం అర్థం కాదు. సరే, శివుడు బేహద్ బాపు అని అంటే శివుడు ఒక్క ఈ బ్రహ్మాండానికే మాలిక్ అని అందరికీ తెలుసు. శివుడే బ్రహ్మ విష్ణు శంకర్ల ద్వారా సృష్టిని నడిపించారని బ్రహ్మాండ పురాణం శివపురాణం చెప్పబడుతూ ఉంది. మళ్ళా మురళిలో ఏం చెప్పారు అంటే వాళ్ళు భక్తి మార్గంలో బ్రహ్మాండ పురాణం శివపురాణంలో అలా చెప్తే మురళిలో ఏం చెప్పారు? బ్రహ్మ విష్ణు శంకర్ వర్త్ నాటే పిన్ని అంటే వాళ్ళు దేనికి పనికిరారు పాయి పైసాకి అని వాళ్ళు ప్రచారం చేశారు. భారతదేశంలో హిందూ శాస్త్రాల్లో రాయబడింది అనంతకోటి బ్రహ్మాండాలు అని. అంటే శివుడు ద్వారా రచించబడిన బ్రహ్మ విష్ణు శంకర్లే దేనికి పనికిరారని వాళ్ళు అన్నే అనేశారు. మరి అనంతకోటి బ్రహ్మాండాలకు అనంతకోటి శివుళ్ళు ఉన్నారు, అనంతకోటి బ్రహ్మ విష్ణు శంకర్లు కూడా ఉంటారు. ఈ మాట అనంత అనంత విష్ణువులు అని కూడా గీతలో కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మరలా ఈ యొక్క జ్ఞాన చర్చ అనంతభాయి బాపూజీ మధ్య జరుగుతుంది. అనంతభాయి ప్రశ్నిస్తుంటే బాపూజీ సమాధానం చెప్తూ ఉన్నారు. అనంతభాయి అడుగుతున్నారు, బాపూజీ ఇక్కడ దాదా లేఖరాజు బ్రహ్మ అని అంటూ ఉంటారు, ఆయనకి విలువ ఎందుకని ఈ బ్రహ్మాండంలో అంటూ ఉన్నారు. బాపూజీ దానికి చెప్తున్నారు, ఎవరైతే బ్రహ్మ అని అనుకుంటున్నారో వాళ్ళు ఆయన కృష్ణుడు యొక్క ఆత్మ. కృష్ణుడు 16,000 రూపాలను తీశాడు. 8 విశేషమైన రూపాలు ఉన్నాయి. నేటికి 5,000 సంవత్సరాల పూర్వం ఏదైతే ద్వారకా ఉన్నదో ఇప్పుడు దాన్ని భలే సముద్రంలో మునిగిపోయింది. దాన్ని సైన్స్ వాళ్ళు వెతుకుతున్నారు, సముద్రం లోపల ద్వారకా ఉన్నది అని. అప్పుడు కృష్ణుడి యొక్క అవతరణ కూడా 5,000 సంవత్సరాల పూర్వం ఉన్నది అని అర్థమవుతుంది. సోమనాథ్లో అక్కడ మరి శరీరం ఆయన వదిలేసినట్టు కూడా తెలుసు. కృష్ణుడు 120 సంవత్సరాలు జీవించారు. ఆయనకి 16,108 రాణులు ఉన్నారు. అది పూర్తి బంగారు ద్వారకను తయారు చేశారు. ఎన్ని ప్రూఫ్లు ఉన్నాయి, వేదాలు శాస్త్రాలు ప్రామాణికాలు ఉన్నాయి. భారతంలో కూడా చెప్పారు, గీతలో కూడా కొన్ని రహస్యాలు ఉన్నాయి, సైన్స్ వాళ్ళు వెతుకుతున్నారు ఇది ఎంతవరకు అని. ఆయన కృష్ణుడు ఆత్మ మరలా ఈ యొక్క దాదా లేఖరాజుగా అయ్యి గీతా జ్ఞానం వినిపిస్తూ ఉన్నాడు. అంటే 5000 సంవత్సరాల క్రితము ఎవరైతే దాదా కృష్ణుడు ఉన్నాడో ఆయన మళ్ళీ జన్మ తీసుకున్నాడు, దాదా లేఖరాజు రూపంలో బ్రహ్మ కుమారిస్లో జ్ఞానం వినిపిస్తున్నాడు అని. అయితే ఈయన మరి బ్రహ్మ బ్రహ్మ అని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు ఈయన్ని. అందుకనే టైటిల్ దారి బ్రహ్మే అవుతాడు ఆయన, అసలే బ్రహ్మ కాదు. అసలే బ్రహ్మ ఈ బ్రహ్మాండంలో శివుడు ద్వారా రచించబడినటువంటి వాడు, అంటే విష్ణువు యొక్క నాభి నుండి వచ్చినటువంటి బ్రహ్మ అసలైన బ్రహ్మ. మరి దాదా లేఖరాజుని బ్రహ్మగా చెప్పుకుంటున్నారు, టైటిల్ దారి బ్రహ్మ. మరి బ్రహ్మ విష్ణు శంకరులు లేనే లేరు అని వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత జ్ఞానం వాళ్ళకు తెలియదు, చెప్పటం లేదు. వాళ్ళ మన్ గణిత అంటే మనసుకు తోచింది, వాళ్ళు నమ్మింది, నచ్చినది ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఇక్కడ రామాత్మ అంటూ రాముడు శంకరుడు యొక్క పాత్ర ప్లే చేస్తున్నారు. ఆయన కూడా శంకరుడు కూడా టైటిల్ దారే. దాదా లేఖరాజు బ్రహ్మ అనబడినట్టే మరి గాడ్ రిజర్స్ ద్వారా బ్రహ్మ బాబా అంటే దాదా లేఖరాజు ద్వారా జ్ఞానం అనేది బయటికి వచ్చింది. గీతా భగవంతుడు ఎవరు అంటే శివుడు ఏమీ కాదు. గీతా భగవంతుడు భక్తి మార్గంలో విష్ణువుని గీతా భగవంతుడు, విష్ణువు యొక్క అవతారం కృష్ణుడుగా చెప్పబడింది. ఎక్కడ బ్రహ్మ గీతా జ్ఞానం చెప్పినట్టు ఎక్కడ లేదు. మరి వాళ్ళు ఏం చెప్పారు? బ్రహ్మ విష్ణు వర్త్ నాటే పెన్ని అంటే వాళ్ళ మాట ఈ బుక్లో కూడా ఉంది, వాళ్ళ చిత్ర ప్రదర్శిని పుస్తకంలో ఉంది, వాళ్ళ మురళీల్లో ఉంది, అవ్యక్తవాణిలో ప్రూఫ్లు ఉన్నాయి. మరి భక్తి మార్గంలో చూసినట్లయితే మిలియన్ ట్రిలియన్ బ్రహ్మలు ఉన్నారు, మిలియన్ ట్రిలియన్ విష్ణువులు ఉన్నారు, మిలియన్ ట్రిలియన్ రుద్రులు ఉన్నారు. ఎందుకని ఒక్కొక్క బ్రహ్మాండానికి ఒక్కొక్క బ్రహ్మ విష్ణు శంకర్లు అయితే అనంత కోటి బ్రహ్మాండాలు, అనంత అనంత మరి బ్రహ్మాండాలు, సోలార్ సిస్టమ్స్ ఉన్నాయని సైన్స్ వాళ్ళు ప్రూఫ్ చేసినప్పుడు ఒక బ్రహ్మాండాన్ని సోలార్ సిస్టమ్ అన్నప్పుడు మరి అంతమంది ఉన్నట్లే కదా. ఇక్కడ వీళ్ళు బ్రహ్మ విష్ణు శంకర్లే వర్తనాటే పెన్ని అన్నారు. అనంత కోటి బ్రహ్మాండాల్లో మరి ఏదైతే ఉన్నదో శాస్త్రాల్లో రాయబడి ఉందో అవన్నీ వాళ్ళు రాంగ్ అంటూ ఉన్నారు. అనంత కోటి బ్రహ్మలు, అనంత కోటి విష్ణువులు, అనంత కోటి శివుళ్ళు. ఈరోజు సైన్స్ వాళ్ళు కూడా ప్రూఫ్ ఇస్తున్నారు. ఆ లెక్క ప్రకారం చూసిన వేదాల్లో, శాస్త్రాల్లో, బ్రహ్మ పురాణాల్లో ఉన్నదే సైన్స్ వాళ్ళు చదివి ఎంతవరకు ఇది కరెక్టు, సనాతన హిందూ ధర్మానికి ప్రామాణికాలైన వేదాలు శాస్త్రాలను వెలికి తీస్తూ ఉన్నారు. వీళ్ళు సనాతన ధర్మాన్ని మేము స్థాపన చేస్తామంటూ శివుడు భూమి మీద అవతరించాడు, బ్రహ్మాబాబాలో ప్రవేశించి చెప్తున్నాడు అని అనే శివుడు మరి తన బ్రహ్మాండంలో ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు శంకర్లు విష్ణు యొక్క అవతారాలైనటువంటి కృష్ణుడిని రాంగ్ అని చెప్తాడా? కృష్ణుడు పుట్టలేదు ద్వాపరయుగంలో, మరి త్రేతాయుగంలో రాముడు రాలేదు, వచ్చేది సత్యుగం ఫస్ట్లో వస్తాడని చెప్తే శివుడు ప్రవేశించిన శివుడు బ్రహ్మలో అసత్యం చెప్తాడా? ప్రవేశించింది శివుడేనా? శివుడి జ్ఞానమేనా అది? ఒకసారి విన్నటువంటి తెలియగల వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కొంచెం ఆలోచించాలి. మరి ఈ బ్రహ్మాండానికి మాలిక శివుడు. 800 అరబ్ శివుళ్ళు ఉన్నారు, ట్రిలియన్స్ అంటే 800 ట్రిలియన్స్ సోలార్ సిస్టమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కలిస్తే ఒక గెలాక్సీ అవుతుంది. దానికి మహాశివుడు రచయిత. అనగా సోలార్ సిస్టమ్స్ అన్నీ కలిసినప్పుడు క్లస్టర్ ఆఫ్ సోలార్ సిస్టమ్ని గెలాక్సీ అని కూడా సైంటిస్టులు చెప్తూ ఉన్నారు. గెలాక్సీకి మాలిక్ ఎవరు? మహాశివుడు. దీన్ని ఆకాశగంగా, మిల్కీ వే అంటూ ఉంటారు. దీని మాలిక్ మహాశివుడు. కరబోం ఆకాశగంగలు, కరబోం మిలియన్ ట్రిలియన్ మహాశివుళ్ళు ఉన్నారు. ఈ క్లస్టర్ ఆఫ్ గెలాక్సీలన్నింటినీ కలిపి ఒకచోట ఎక్కడైతే ఉన్నాయో దాన్ని యూనివర్స్ అంటూ ఉన్నారు. పరం మహాశివుడు ఆ యూనివర్స్కు రచయిత. అంత బేహద్ యూనివర్స్ అన్నమాట. ఇలాగే సైన్స్ వాళ్ళు ఏదైతే చెప్తూ ఉన్నారో యూనివర్స్ అని, దానికి థీరీ ఏమిటి అర్థం చేసుకోవాలి. ఈ లెక్కతోటి సముద్రం అంతా జ్ఞానము ఉన్నది. ఇంకా ఏం చెప్పారు సైంటిస్టులు అంటే, సముద్రపు ఒడ్డున ఎన్నైతే ఇసుక రేణువులు ఉన్నాయో అన్ని యూనివర్సులు ఉన్నాయి అని, లేకపోతే అన్ని బ్రహ్మాండాలు ఉన్నాయి అని చెప్పొచ్చు. అయితే యూనివర్స్నే వీళ్ళు బ్రహ్మాండం అంటున్నారు. సైన్స్ భాష ఇంగ్లీష్ భాషలో వేరు. అదే మనకు ఆధ్యాత్మికంలో మహాశివుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, పరమహాశివుడు ఉన్నాడు, సోల బ్రహ్మాండం ఉంది, ఆకాశగంగ ఉంది, మళ్ళా పరం మహాశివుడు యూనివర్సు ఉంది. మరి అనంతభాయ్ అడుగుతున్నారు, బాపూజీ మరి ఇది ఎట్లాగా వాళ్ళు ఒడ్డునంటే కాదు కదా, ఇన్ని యూనివర్సులు ఉన్నాయి అందుకని 10 to the power of 500 యూనివర్సులు ఉన్నాయి అని 10 పక్కన 500 సున్నాలు పెడితే ఎంతైతే అంకె వస్తుందో అన్ని యూనివర్సులు ఉన్నాయి అంటారు. అయితే ఇన్ని యూనివర్సులు ఒక చోట అంటే క్లస్టర్ ఏదైతే ఉన్నదో ఒక పరిధిలో తిరుగుతూ, ఏ విధంగా సోలార్ సిస్టమ్ చుట్టూ మరి నవగ్రహాలు తిరుగుతున్నాయి, ఈ గెలాక్సీ మధ్యలో అనేక సోలార్ సిస్టమ్ తిరగటం మా సైంటిస్టులు చూశారు. అలాగే యూనివర్సులు కూడా తిరుగుతూ ఉన్నాయి ఒక చోట.
దాన్నే మల్టీవర్స్ అంటున్నారు. దాన్ని మనం 100 కళల బ్రహ్మాండం అంటున్నాం. మల్టీవర్సు అంటే పూర్తిగా అనంత అనంత యూనివర్సులు ఉన్నాయి, గ్రేట్ యూనివర్సులు ఉంటాయి. అట్లాగే ఇలాగే ఇంకా పైకి వెళ్తే great great universe, great great multiverse అలాగుంటుంది. బేహద్ మాలిక్, బేహద్ విశ్వానికి మాలిక్, బేహద్ బాపు అని ఏదైతే చెప్తున్నారో ఈ మల్టీవర్స్ అనంత అనంత బేహద్దుగా ఎక్కడైతే ఉన్నాయో, ఇంకా బేహద్దు కళలు ఎక్కడైతే ఉన్నాయో, ఆ బేహద్దు కళల బ్రహ్మాండం యొక్క సృష్టి యొక్క రచయిత ఎవరో ఉన్నారో ఆయనే బేహద్ బాపు, బేహద్దు విశ్వానికి మాలిక్, బేహద్ బాపు అని చెప్తూ ఉన్నారు. బేహద్ బాపు పిల్లల్ని చూస్తూ ఉన్నారు. బేహద్ బాపు అనేది ఎవరు? ఇక్కడ రెండో టైటిల్ బేహద్ బాపు, బేహద్ విశ్వము. అర్థమవుతుందా విన్న వాళ్ళకి? బేహద్దు విశ్వం ఎంత పెద్దది, బేహద్దు మాలిక్ ఎంత పెద్ద గొప్ప హస్తి, బేహద్దు విశ్వ క్రియేటరు ఎంత, క్రియేషను ఎంత ఉంది. ఏదైతే నేను ఇప్పుడు మీకు చెప్తున్నానో అక్కడ కృష్ణ ఆత్మ ద్వారా గీతా జ్ఞానం అంటూ ఏదైతే చెప్పారో వాళ్లకు ఈ విషయాలన్నీ ఇంతవరకు తెలియటం లేదు. బ్రహ్మ కుమారీస్కి తెలియాలి, తెలుసుకోవాలి. వాళ్ళు గీతా భగవంతుడు శివుడు అనేస్తూ ఉన్నారు. ఏదైతే భక్తి మార్గం వాళ్ళు గీతా భగవంతుడు విష్ణు అన్నట్టున్నారు, అట్లాగే లెక్కలేనంత శివుళ్ళు ఉన్నారు, లెక్కలేనన్ని ఎంతమంది మహాశివుళ్ళు ఉన్నారు, అంత లెక్కలేనంత పరం మహాశివుళ్ళు ఉన్నారు, పరం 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 మహాశివుళ్ళు ఉన్నారు. ఇలా బేహద్దు బాపు బేహద్దు పిల్లల్ని చూస్తున్నారు అంటే బేహద్దు బాపు యొక్క దృష్టి, బేహద్దు సృష్టి అనేది ఇక్కడ సృష్టికి ఆ పిత ఎవరో మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు బేహద్దు పిల్లలు ఎవరో ఏంటో మీకు అర్థమైంది. బేహద్దు పిల్లల్ని చూస్తున్నాను అంటే మరి అర్థం చేసుకోండి. ఇప్పుడు బేహద్దు పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఈ ప్రపంచంలో మానవాత్మలు 700 కోట్లు, 800 కోట్లు అయ్యారు. ఈ భూమి మీద మనుష్యాత్మలు ఉన్నారు. సూక్ష్మ జగత్తులో లెక్కలేనన్ని ఆత్మలు ఉన్నారు. బ్రహ్మ బాబా సూక్ష్మ అవతరంలో ఉన్నారు. ఇప్పుడు సూక్ష్మ అవతరంలో లెక్కలేనంత మంది ఆత్మలు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ధర్మ పితలు, ధర్మ గురువుల యొక్క కూడా పైనే ఉన్నారు. ఈ భూమి మీద ఎన్నైతే ధర్మాలు ఉన్నాయో ధర్మాలు స్థాపన చేసిన పితలు ఉన్నారు, ఈ ధర్మాన్ని ప్రచారం చేసే గురువులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా శరీరాలు వదిలేసి అవ్యక్తమై నిర్యాణం చెంది సమాధిలోకి వెళ్ళి శరీరాన్ని త్యాగం చేసి వాళ్ళు సూక్ష్మ జగత్తులో కూర్చొని ఉన్నారు అని అంటూ ఉన్నారు బాపూజీ. అయితే అనంతభాయ్ అడుగుతున్నారు, బాపూజీ మరి ఒకసారి మీరే చెప్పారు, ఫస్ట్ బీకే వాళ్ళు అంటుండేవాళ్ళు సూక్ష్మవతనం లేనే లేదు అని. తర్వాత వాళ్ళు ఎలా చెప్పారు మరి ఇది అని అంటే, 69 యొక్క వాణిలో చెప్పబడింది అంటున్నారు బాపూజీ. అవ్యక్త వాణిల్లో ఫస్ట్ చెప్పారు బాబా సూక్ష్మవతనంలో లేనే లేరు అని. ఇప్పుడు అంటున్నారు నేను సూక్ష్మవతనం నుండి వచ్చాను అని, సూక్ష్మవతనంలో బ్రహ్మ బాబా ఉన్నారు అని. వారితో పాటు ఎవరైతే దాదీ దీదీలు శరీరం వదిలేశారో బీకే అక్కయ్యలు అక్కడ చేరి ఉన్నారు. అదొక సూక్ష్మవతనం అయిపోయింది. అందరు ధర్మపితలు ధర్మ గురువులు కూడా సూక్ష్మవతనంలో ఉన్నారని చెప్పాను కదా. సూక్ష్మవతనములో బేహద్దు లెక్కలేనంత మంది ఆత్మలు ఉన్నారు అని అంటూ ఉన్నారు బాపూజీ. అయితే బాపూజీ ఆ బేహద్దు పిల్లలు ఎంతమంది ఎక్కడ ఉన్నారు ఏంటి దాని యొక్క వివరణ కొంచెము మనము ముందు ముందు ఏం చెప్తారో విందాము. ఇక్కడ తెలుసుకుంటానికి ఇంకా చాలా ముఖ్యమైనటువంటి పాయింట్స్, ధారణా పాయింట్స్ కూడా ఉన్నాయి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ చెప్పినటువంటి జ్ఞానం కూడా అందుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. జ్ఞానాన్ని, సత్యమైన జ్ఞానము, పరమ జ్ఞానాన్ని తెలుసుకోండి. సంస్థ ఉంది, లక్షల మంది పబ్లిక్ ఉన్నారు అని కాదు, యథార్థమైన జ్ఞానం ఎక్కడుందో సత్యమైన జ్ఞానం పరమ సత్యంలోకి వెళ్ళటానికి అన్వేషణ చేయండి, బుద్ధిని ఉపయోగించండి, తెలివిని కొంచెం ఉపయోగించి సైన్స్ని, వాళ్ళు చెప్పే జ్ఞానాన్ని, ఇక్కడ వినేటువంటి జ్ఞానంను మీరు టాలీ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. మీరు ఎవరన్నా బ్రహ్మ కుమారీస్కి సందేశం అందించాలి అంటే షేర్ చేయండి. బేహద్.